Good morning all of you. ఈ క్లాసులో మనం వర్గాలు వర్గమూలాలు అనే చాప్టర్ మీద ప్రీవియస్ ఇయర్స్లో అడిగిన కొన్ని మోడల్ క్వశ్చన్స్ని మనం సాల్వ్ చేయబోతున్నాం. ఎగ్జామ్ హాల్లో మీరు ఎలా ఆలోచించాలంటే, ఇప్పుడు నేను ఎలా అయితే ఆలోచిస్తానో మీరు కూడా అలా ఆలోచించాలి. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ఈ క్రింది వాటిలో ఖచ్చితమైన వర్గం ఏది, పర్ఫెక్ట్ స్క్వేర్ ఏది అంటున్నాడు. చూడండి, నేను ఫస్ట్ ఆప్షన్ కొట్టేశాను. ఎందుకు కొట్టాను? ఏదైనా ఒక ఖచ్చితమైన వర్గ సంఖ్యలో ఒకట్ల స్థానంలో 2, 3, 7, 8 ఈ అంకెలు అనేవి రావు. ఫస్ట్ ఆప్షన్లో 7 ఉంది లాస్ట్లో, కొట్టేశాను. సెకండ్ ఆప్షన్ కూడా కొట్టేశాను, ఎందుకంటే 8 ఉంది. ఓకే, థర్డ్ ఆప్షన్ కూడా కొట్టేశానండి. ఎందుకు కొట్టాను? ఏదైనా ఒక ఖచ్చితమైన వర్గ సంఖ్యలో సరి సున్నాలు ఉంటాయి. అంటే 2 సున్నాలు కానీ, 4 సున్నాలు కానీ, 6 సున్నాలు కానీ, 8 సున్నాలు కానీ ఉంటాయి. బేస్ జీరోస్ ఉండవు. ఇక్కడ 3 సున్నాలు ఉన్నాయి థర్డ్ ఆప్షన్లో, కాబట్టి అది ఖచ్చితమైన వర్గం కాదు. ఇక మిగిలింది ఫోర్త్ ఆప్షన్ కాబట్టి అదే కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, 400ని స్క్వేర్ చేయగా వర్గము చేయగా ఎన్ని సున్నాలు వస్తాయి? ఇప్పుడే చెప్పానండి, సున్నాలు ఎప్పుడు కూడా ఒక ఖచ్చితమైన వర్గంలో సున్నాలు 2 అయినా ఉంటాయి, 4 అయినా ఉంటాయి, 6 అయినా ఉంటాయి. అంటే సరి సున్నాలు ఉంటాయి, బేస్ జీరోస్ అనేవి ఉండవు. ఇక్కడ చూడండి, నాలుగో ఆప్షను 5 సున్నాలు అంట, రాంగ్. రెండో ఆప్షన్ 3 సున్నాలు అంట, రాంగ్. మిగతావి 2, 4. ఇక్కడ వాడు ఇచ్చిందే 400. 400లో ఆల్రెడీ 2 సున్నాలు ఉన్నాయి. స్క్వేర్ చేస్తే 400ని పెరగతాయి కానీ సున్నాలు తగ్గవు కదా. కాబట్టి ఫస్ట్ ఆప్షన్ కూడా wrong, third option right answer. Next question, under root of 15625 value ఎంత అన్నాడు. సారీ, 1.5625. అసలు ఈ పాయింట్ అనే దాన్ని తీసేద్దాం మనం. 15625 ఈ సంఖ్యకు స్క్వేర్ రూట్ కనుక్కోమంటే ఎలా కనుక్కుంటాం? ఆల్రెడీ నేను చెప్పాను. చివరన ఉండే 2 వదిలిచ్చి మిగతా 3 అంకెలకి దగ్గరలో ఉన్న, మిగతా 3 సంఖ్యలకి దగ్గరలో ఉన్న స్క్వేర్ ఏది? 156కు దగ్గరలో ఏ స్క్వేర్ ఉంది? 12 12 144, 12 ఉంది. లాస్ట్లో 5 ఉంది కాబట్టి 5 లాస్ట్లో ఉందంటే 5 స్క్వేరే ఎప్పుడు వస్తుంది కాబట్టి 5 వస్తుంది. కాబట్టి 125 స్క్వేర్. 125 స్క్వేర్ అంటే ఈ మొత్తం ఆన్సర్ వస్తుందండి. ఆల్రెడీ నా ప్రీవియస్ క్లాస్లో చెప్పండి, ఒకసారి దాన్ని చూడండి ఎలా చేయాలనేది. అంటే మన ఆన్సరు 125లోనే ఉండాలి. Fourth option 155, third option 145, second first 1.25 ఉంది, 12.5 ఉంది. ఇక్కడ మనకు చూడండి, పాయింట్ తర్వాత 4 ఉన్నాయి, పాయింట్ తర్వాత 4, బయటకు వస్తే పాయింట్ తర్వాత 2 ఉంటాయి. కాబట్టి ఫస్ట్ ఆప్షన్లో పాయింట్ తర్వాత 2 ఉన్నాయి, అది కరెక్ట్ ఆన్సర్.
నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Root of 14.44 plus root of 9 plus x square is equals to 8.8. అయితే ఎక్స్ వాల్యూ ఎంత అన్నాడు. నాకు ఒకటి తెలుసండి, ఇప్పుడు దీని వాల్యూ మొత్తం చెప్పలేను నేను, ఆల్రెడీ నా ప్రీవియస్ క్లాస్లో చెప్పాను. 1444కి స్క్వేర్ రూట్ ఎలా కనుక్కోవాలి చెప్పాను. చూడండి, దీని స్క్వేర్ రూట్ వాల్యూ ఎంత అంటే 38 వస్తుంది. 38 38 1444. ఇప్పుడు మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఫస్ట్ వీడియో చూస్తే అర్థమవుతుంది. పాయింట్కి 2 ఉంది కాబట్టి ఇది 3.8 అవుతుంది. 38 కాస్త 3.8 అవుతుంది. ఎందుకంటే స్క్వేర్లో పాయింట్ తర్వాత 2 ఉన్నాయి, బయటకు వస్తే 1 అవుద్ది. 3.8 ప్లస్ ఈ వాల్యూ ఏందో నాకు అర్థం కావట్లేదండి. 9 plus x square okay is equals to 8.8. ఇక్కడ చూడండి, 3.8 ఇక్కడ, 8.8 ఇక్కడ. 3.8కి ఎంత కలిపితే 8.8 వస్తుంది? 5 కలిపితే. అంటే ఈ వాల్యూ అనేది మొత్తం 5 రావాలా. రూట్ 9 ప్లస్ ఎక్స్ స్క్వేర్ చేస్తే 5 రావాలా. బట్ ఎక్స్ వాల్యూ ఎంత అదే కనుక్కోమన్నాడు. నాకు ఆప్షన్లో ఆన్సర్ ఉంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఆప్షన్ 5 తీసుకుంటాను. ఎక్స్ ప్లేస్లో 5 పెడితే 5 స్క్వేర్ అంటే ఎంత? 25. 25 ప్లస్ 9 34. రూట్ 34 వాల్యూ 5 వస్తుందా? రాదు. కాబట్టి first option wrong. Second option 4. 4 పెట్టండి ఎక్స్ ప్లేస్లో. 4 4 16, 16 1 9 25. రూట్ 25 వాల్యూ 5 వచ్చింది. 3.8 plus 5 is equals to 8.8. కాబట్టి సెకండ్ ఆప్షన్ రైట్ ఆన్సర్. ఎగ్జామ్లో ఇదే విధంగా ఆలోచించాలి. నేను ఎక్స్ అనుకుంటాను, వై అనుకుంటానంటే కష్టం అండి. ఇక్కడ చూడండి, 4523 అనే సంఖ్యకు ఏ కనిష్ట సంఖ్యను కలిపితే అది ఖచ్చితమైన వర్గం అవుతుంది. అసలు నేను నెంబర్ మొత్తం తీసుకోనండి, నాకు అవసరం లేదు. లాస్ట్ ఒకట్ల స్థానం 3 తీసుకుంటాను. ఈ ఆప్షన్స్లో కూడా ఒకట్ల స్థానం తీసుకుంటాను. ఫస్ట్ ఆప్షన్లో 1 తీసుకున్నాను, కలిపితే 4 అయింది. సెకండ్ ఆప్షన్లో 5 తీసుకున్నాను, కలిపితే 8 అయింది. థర్డ్ ఆప్షన్లో 3కి 0 కలిపాను, 3 అయింది కలిపితే. ఫోర్త్ ఆప్షన్లో 4 కలిపాను, 7 అయింది. అంటే లాస్ట్ ఒకట్ల స్థానంలో ఉండే వాటిని నేను ఫైండ్ అవుట్ చేశాను ఇక్కడ, అంతే కదా. ఒకట్ల స్థానంలో ఒక పర్ఫెక్ట్ స్క్వేర్కి ఒకట్ల స్థానంలో 2 కానీ 3 కానీ 7 కానీ 8 కానీ రావు. ఇక్కడ 8 వచ్చింది, ఇక్కడ 3 వచ్చింది, ఇక్కడ 7 వచ్చింది. ఇవి రావు అసలు. అవి వచ్చాయంటే అది పర్ఫెక్ట్ స్క్వేర్ కాదు. అంటే ఇది పర్ఫెక్ట్ స్క్వేర్. అంటే ఒకటి యాడ్ చేసే, ఒకటి దేంట్లో ఉంది ఇక్కడ? ఫస్ట్ ఆప్షన్లో ఒకటి ఉంది. కాబట్టి option 1 right answer. Next question, 270n అనేది ఒక ఖచ్చితమైన వర్గమైన ఎన్ వాల్యూ ఎంత? అప్పుడప్పుడు ఎన్ ప్లేస్లో ఎట్ the rate ఇస్తాడు, హ్యాష్ ఇస్తాడు, స్టార్ ఇస్తాడు, ఏదైనా ఇస్తాడు. మనం ఈజీగా కనుక్కోవచ్చు. చూడండి ఒకసారి, అసలు నేను ఎన్ అనేది కింద 4 ఆప్షన్లో ఉంది కదా, నేను ఆ ఆప్షన్ వేసుకుంటాను. 270 ఫస్ట్ ఆప్షన్ ఎన్ ప్లేస్లో 2 పెట్టాను, 270 సెకండ్ ఆప్షన్ 6 పెట్టాను, థర్డ్ ఆప్షన్ 2704, ఫోర్త్ ఆప్షన్ 2705. వీటిలో పర్ఫెక్ట్ స్క్వేర్ ఏది కనుక్కోలేమా? ఈజీగా కనుక్కోవచ్చు. అసలు పర్ఫెక్ట్ స్క్వేర్ కానిదేదో ఈజీగా కనుక్కుంటా. ఫస్ట్ నేను 2702 పర్ఫెక్ట్ స్క్వేర్ కాదు, ఎందుకని చివరిలో 2 రాదు చెప్పాను. ఇది చూడండి 05 ఉంది, రాంగ్. ఎందుకంటే ఒకట్ల స్థానంలో 5 ఉంటే పదుల స్థానంలో 2 ఉండాలి. నాకు ఇక్కడ 2 ఆప్షన్లు ఎలిమినేట్ చేశాను, మిగతావి 2 ఉన్నాయి. ఈ రెండింటిని ఎలా కనుక్కోవాలి? డిజిటల్ సమ్ ఆధారంగా కనుక్కుంటాను. డిజిటల్ సమ్ అంటే గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఒక పర్ఫెక్ట్ స్క్వేర్ యొక్క డిజిటల్ సమ్ అనేది 1 4 7 9 వస్తుంది. అది మనకు గుర్తు. ఆ డిజిటల్ సమ్ ఈ 1 కానీ 4 కానీ 7 కానీ 9 కానీ ఇవి వస్తేనే అది పర్ఫెక్ట్ స్క్వేర్. ఏదో ఒకదానికి చెక్ చేద్దాం. ఇక్కడ చూడండి 2706, దీన్ని చెక్ చేయండి. 2 7 ఎంత? 9, 9 0 9, 9 1 6 15. 15కి మళ్ళీ డిజిటల్ సమ్ కలిపితే 1 + 5 6. ఇక్కడ 6 ఉందా? లేదు, అంటే ఇది కూడా రాంగ్. మిగతా ఆన్సర్ ఇదే 2704. చెక్ చేద్దామా? 2704, 2 7 ఎంత? 9, 9 1 4 ఎంత? 13. 13కి మళ్ళీ డిజిటల్ సమ్ 1 + 3 4. ఇదిగో 4 వచ్చింది కదా. ఈజీగా ఎలిమినేట్ చేస్తున్నానండి నేను, అంతే, ఇంకేం లేదు. ఎన్ వాల్యూ 4 అని అర్థం, third option. Okay, next question చూడండి. రెండు సంఖ్యల వర్గాల మొత్తం 164, వాటి భేదం 36 అయినా ఆ సంఖ్యల మొత్తం ఎంత? రెండు సంఖ్యలు A plus B, A square plus B square, రెండు సంఖ్యల వర్గాల మొత్తం 164. అదే రెండు సంఖ్యల వర్గాల భేదం A square minus B square is equals to 36 అయినా ఆ రెండు సంఖ్యల మొత్తం ఎంత అంటే ఏ వాల్యూ కనుక్కోవాలా, బి వాల్యూ కనుక్కోవాలా, ఏ ప్లస్ బి చేయాలా? చేయవచ్చండి. చేయాలనుకుంటే దీన్ని మనం తీసేస్తే బి స్క్వేర్కి బి స్క్వేర్ పోద్ది, ఇక్కడ 2a square వస్తుంది, ఇక్కడ తీసేస్తే సంథింగ్ వాల్యూ వస్తుంది. సరే, మనకి ఈ ప్రొసీజర్ అవసరం లేదు, నేను డైరెక్ట్గా చెప్తాను. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇలా రెండు సంఖ్యల వర్గాల మొత్తం 164, 164ని బై 2 చేయండి. 164ని బై 2 చేస్తే 82. 82కి దగ్గరలో ఉన్న స్క్వేర్ ఏది? 82కి 9 9 81, కరెక్టేనా? దగ్గరలో కింద ఉండాలి.
9 తర్వాత వచ్చేది ఏంది? 10. 9కు ముందు వచ్చేది ఏంది? 8. ఆ రెండు సంఖ్యలు ఇవేనండి, 8 10. చూడండి, 8 8 ఎంత? 64. 10 10 ఎంత? 100. 100 ఒక 64 కలిపితే 164. క్వశ్చన్లు అదే కదా ఇచ్చింది. రెండు సంఖ్యల మొత్తం 164, వర్గాల మొత్తం వచ్చిందా రాదా? ఈ రెండింటిని తీసేయండి. 100లోంచి 64 తీసేస్తే వాటి భేదం 36. ఏ వాల్యూని బి వాల్యూని సింపుల్గా కనుక్కునే విధానం ఇది. ఏ వాల్యూ వచ్చి 8, బి వాల్యూ వచ్చి 10. రెండు సంఖ్యలు అవి. రెండింటిని కలపమన్నాడు. 8 + 10 18 అయిపోయింది ఆ రెండు సంఖ్యలు మొత్తం. నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూడండి, రెండు వరుస బేసి సంఖ్యల వర్గాల మొత్తం 650. రెండు వరుస బేసి సంఖ్యల వర్గాల మొత్తం అన్నాడు. ఇప్పుడే చెప్పాను, 650ని బై 2 చేయండి. 650ని బై 2 చేస్తే 325. 325కి దగ్గరలో ఉన్న స్క్వేర్ ఏంది? దగ్గరలో ఉండాలి. 325కి ఏది ఉంది? 18, 19, 19 వస్తుందా? 18 వస్తుందా? 18 వచ్చి 17 వచ్చింది. 17 17 289. 18 18 వచ్చింది, సారీ 18 18 324. దాని దగ్గరలో ఉంది. 18 స్క్వేర్ అనేది దాని దగ్గరలో ఉంది. 18 తర్వాత వచ్చేది 19, 18కి ముందు వచ్చేది 17. చూడండి, ఈ 17 అనేది ఒక బేస్ సంఖ్య, ఈ 19 అనేది ఒక బేస్ సంఖ్య. ఇవేనండి ఆ రెండు వరుస బేసి సంఖ్యలు. ఈ రెండు వరుస బేసి సంఖ్యల్ని స్క్వేర్ చేస్తే 17 17 ఎంత? 289. 19 19 ఎంత? 361. కూడండి, 10 10 5 6 650. మొత్తం కూడితే 650 వచ్చిందా లేదా? రెండు వరుస బేసి సంఖ్యల వర్గాల మొత్తం. ఆ వరుస బేసి సంఖ్యలను ఎలా కనుగొనాలో చెప్పాను, ఇదే మెథడ్ ఫాలో అవ్వండి. ఇప్పుడు ఆ రెండు వరుస బేసి సంఖ్యల మొత్తం ఎంత? 17 + 19 కూడితే ఎంత? 17 19 ఎంత? 36. Fourth option correct answer. Next question, 6 2 ఏదో పెద్ద సంఖ్య వేసాడండి. 6 2 5 6 8 5 7, చాలా పెద్ద సంఖ్య అండి. అసలు ఏమడిగాడు? ఈ యొక్క వర్గమూలంలో స్థానాల సంఖ్య. ఓకే ఓకే అర్థమైందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక సంఖ్య ఉందండి, ఇది చాలా పెద్ద సంఖ్య, ఇది పెద్ద సంఖ్య ఇలా ఇచ్చాడు. అయితే దీన్ని స్క్వేర్ చేస్తే, స్క్వేర్ రూట్ చేస్తే ఏదో ఒక సంఖ్య వస్తుంది కదా, ఈ స్థానాల సంఖ్య ఎంత అడుగుతుంది. ఎప్పుడైనా సరే ఇచ్చిన సంఖ్యలో అంకెలను లెక్కేయండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. ఎప్పుడైనా సరే వాడిచ్చిన సంఖ్యలో అంకెలు సరి సంఖ్యలు వస్తే బై 2 చేయండి, దాంట్లో సగం 6 అంటే దీన్ని స్క్వేర్ రూట్ చేస్తే 6 అంకెలు ఉంటాయండి. ఇంకొకసారి చెప్తున్నానండి, ఏదైనా వాడు ఒక నెంబర్ ఇచ్చి 3 4 5 6 7 8 9 10, 10 అంకెలు ఉన్నాయి. దీన్ని స్క్వేర్ రూట్ చేస్తే 5 ఉంటాయండి దాంట్లో. అర్థమైందా? అంటే అది సరి సంఖ్య అయినప్పుడు మాత్రమే బై 2 చేయాలా, 5 వచ్చాయి. ఆన్సర్ ఏంటంటే మనకు వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వర్గ సంఖ్య యొక్క వర్గంలో అంకెల సంఖ్య 15. సేమ్ క్వశ్చన్ అండి, అయినా ఆ సంఖ్యలో ఉండే స్థానాల సంఖ్య ఎంత? ఇప్పుడు అదే క్వశ్చన్ అండి. ఇక్కడ ఏమన్నా అంటే 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15, ఇది వర్గ సంఖ్య అంట. దీన్ని స్క్వేర్ రూట్ చేస్తే మనకు ఎన్ని అంకెలు వస్తాయి అని అడుగుతున్నాడు. ఇక్కడ ఎన్ని అంకెలు వస్తాయి అంటున్నాడు. అంటే ఏం లేదండి, ఇప్పుడు చూడండి 36 ఉంది. 36 అంటే 6, 36లో 2 ఉన్నాయి, 6 1 అయింది. ఇక్కడ 15 సంఖ్యలు ఉన్నాయి, ఇక్కడ 15 అంకెలు ఉన్నాయి, మొత్తం అంకెలు 15 ఉన్నాయి. ఇంత సరి సంఖ్య వచ్చినప్పుడు ఏం చెప్పాను నేను? బై 2 చేయమన్నా. ఇక్కడ బేసి సంఖ్య వచ్చినప్పుడు బేసి సంఖ్యకి 1 యాడ్ చేయండి, 16, 16 బై 2 చేయండి. అంటే మన ఆన్సర్ ఏంది? 8. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, 4 అంకెల గరిష్ట వర్గ సంఖ్యను కనుగొనుము. 4 అంకెలు, 4 అంకెల గరిష్ట వర్గ సంఖ్య. 4 అంకె అంటే దీనికి షార్ట్ కట్ ఉందండి. సింపుల్గా 4 అంకెలు అంటే 4/2, దీంట్లో హాఫ్ వేసుకోవాలా. హాఫ్ అంటే 2, 2 తొమ్మిదుల్ని స్క్వేర్ చేస్తే వచ్చేదే 4 అంకెల గరిష్ట వర్గ సంఖ్య. 2 తొమ్మిదిలు ఎలా చేస్తాం? 9 9 81, 9 9 81, మళ్ళీ 9 9 81, 81కి మళ్ళీ 81 కూడా అండి 162, 162 కూడితే 1 10 8 9. అంటే దీని ఆన్సరు 9801. ఆన్సర్ ఎక్కడ ఉంది? ఫస్ట్ ఆప్షన్ 9801. ఎప్పుడైనా సరే 4 అంకెల గరిష్ట వర్గ సంఖ్య అన్నప్పుడు లేదా 6 అంకెల గరిష్ట వర్గ సంఖ్య బై 2 చేయండి, 3 వస్తుంది. అప్పుడు 3 తొమ్మిదులను స్క్వేర్ చేయాలి. 3 తొమ్మిదిలు ఇంటూ 3 తొమ్మిదిలు, ఇదే గరిష్ట 6 అంకెల్లో గరిష్ట. అర్థమవుతుందండి? మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఆలోచించండి. నెక్స్ట్ ఇక్కడ క్వశ్చన్ చూడండి. 5 వరుస సంఖ్యల వర్గాల మొత్తం 330. 5 వరుస సంఖ్యలు ఉన్నాయంట, వాటి వర్గాల మొత్తం 330. అయినా ఆ సంఖ్యల మొత్తానికి వర్గం ఎంత అంటున్నాడండి. ఇక్కడ చూడండి, ఇంత చెప్పాను కదా 330. ఈ మెథడ్స్ అవి మీ మైండ్లో ఇలాగే ఉండిపోవాలండి. క్వశ్చన్ చూడంగానే ఈ విధంగా ఆలోచించాలా. వర్గాల మొత్తం 330, వీటి సగటు కనుక్కుందాం. సగటు కావాలంటే మొత్తం బై రాసుల సంఖ్య is equals to ఎంత వచ్చింది? 5 ఒకట్లు 5 ఆరుల 30, 5 ఆరుల 30, 66 వచ్చింది. 66 వచ్చింది. 66కి దగ్గరలో ఉండే స్క్వేర్ ఏది? 66కి దగ్గరలో ఏది ఉంది చూడండి.
8 64, 8 square, 8 square, 8 8, 8కు ముందు 7, 7కు ముందు 6, 8 తర్వాత 9, 9 తర్వాత 10. ఇవేనండి ఆ 5 వర్గ సంఖ్యలు, వరుస సంఖ్యలు ఇవే. 6, 7, 8, 9, 10. కనుక్కునే విధానం చూడండి, అదే విధంగా ఆలోచించండి. వీటిలన్నిటిని కలిపితే ఎంత వస్తుందో దానికి మళ్ళీ వర్గం చేయమన్నాడు. 6 + 7, 7 + 8, 8 + 9, 9 + 10. క్వశ్చన్ అదే కదా. ఆ సంఖ్యల మొత్తానికి వర్గం ఎంత? సంఖ్యల మొత్తం ఎంత? 10 1 9 19, 19 1 8 27, 27 1 7 34, 34 1 6 40, 40 వచ్చిందండి మొత్తం. దీనికి మళ్ళీ వర్గం ఎంత అన్నాడు. 40 40లు 1600. ఆన్సర్ 1600. ఎగ్జామ్లో ఇదే విధంగా ఆలోచించండి. నేను చెప్పే మోడల్స్ అన్నీ ఇంపార్టెంట్, అవన్నీ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. 50 నుండి 1000 వరకు ఉండే వర్గ సంఖ్యలు ఎన్ని? ఇక్కడ చూడండి, 1 square, 2 square, 3 square, 4 square, 5 square, 6 square, 7 square. 7 square అంటే ఎంత? 49. అంటే 50 లోపల ఎన్ని వర్గ సంఖ్యలు ఉన్నాయి ఇక్కడ? 1 2 3 4 5 6 7 ఉన్నాయని అర్థం. అంతేనా? అంతే కదా. 50 లోపల వర్గ సంఖ్యలు అంటే ఎలా వేసే మనం? అప్రాక్సిమేట్గా రూట్ 50కి వాల్యూ వస్తే అదే మన ఆన్సర్. ఇక్కడ కూడా సేమ్ అంతేనండి. రూట్ 1000కి అప్రాక్సిమేట్గా ఎంత వాల్యూ వస్తుంది? రూట్ 1000కి దగ్గరలో ఉన్న స్క్వేర్ రూట్ కనుక్కోవాలి. స్క్వేర్ ఏంది? 30 స్క్వేర్ అంటే 900. 31 స్క్వేర్ మన ఆన్సరు 31 స్క్వేర్ వేస్తే దగ్గర దాపు 1000కి దగ్గరలో ఉంటుంది. అంటే 1 నుంచి 1000 లోపల మనకు మొత్తం స్క్వేర్స్ ఎన్ని ఉంటాయంటే 31 ఉంటాయండి. అదే మెథడ్ ఏదైనా అంతే, దానికి దగ్గరలో వాల్యూ అప్రాక్సిమేట్గా తీసుకోవాలి మనం. కానీ వాడు ఎగ్జామ్లో ఏమడిగాడు మనకి? ఇక్కడ ఏమడిగాడు? 50 నుంచి 1000 వరకు అన్నాడు. 50 లోపలేనో మనకు తెలుసు, ఇప్పుడే లెక్కేసి 50 లోపల 7 వచ్చాయి. అంటే 31లో నుంచి 7 తీసేస్తే మనకు 24. ఇది కరెక్ట్ ఆన్సర్, 24. అంతే కదా. 50 లోపల వచ్చి 7 వర్గ సంఖ్యలు ఉన్నాయి. 50 నుంచి 1000 వరకు లెక్కేలా నేను 1 నుంచి 1000 వరకు లెక్కేసాను. 1000 వరకు ఓవరాల్గా 31 వచ్చాయి. మొత్తంగా దాంట్లో దాన్ని తీసేస్తే మధ్యలో వాల్యూ వస్తుంది 50 నుంచి 1000 వరకు. ఓకే, ఎగ్జామ్ హాల్లో అందరూ బిట్లు అటెంప్ట్ చేస్తారు, కానీ ఇన్ టైంలో ఎగ్జామ్లో క్వశ్చన్ ఆన్సర్ చేసేవాడే గెటన్ అవుతాడు. ఓకే, ఇక్కడితో వర్గాలు వర్గ మూలాల మీద మోడల్స్ అన్నీ కవర్ చేశాను. కొత్త మోడల్స్ ఏమైనా ఉంటే నేను కొత్త వీడియో యాడ్ చేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.